Tirupati బ్యాంకు ఉద్యోగుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక కపిల్ తీర్థం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీబీఈసిసి ప్రధాన కార్యదర్శి జె ధన్వంత్ కుమార్ మరియు అధ్యక్షులు పి విజయభాస్కర్ ప్రసంగిస్తూ కార్తీక మాసం సందర్భంగా భక్తులకు మరియు పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. బ్యాంకు ఉద్యోగులు సామాజిక సేవలో చురుకైన పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. గత 7 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని సామాజిక కార్యక్రమాలను చేపట్టనున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రజలందరికీ వివిధ ప్రయోజనాలను అందిస్తున్నాయని, ప్రజలందరూ బ్యాంకు ఖాతాలను పొంది బ్యాంకులు అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు భాస్కర్, జనార్దన్, సుమలత, రేష్మ, నిర్మల, వెంకటలక్ష్మి, మహేష్, కేశవరెడ్డి, యజ్ఞేష్ బాబు, నటరాజ, పవన్, లక్ష్మీపతి, శంకర్రావు, నందగోపాల్ మరియు ఇతర బ్యాంకు ఉద్యోగులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు Tirupati బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ తరపున అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం మేము కార్తీక మాసంలో అన్నదాన ప్రసాదం చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాల నుంచి మేము ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నాము. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో పనిచేసే ప్రతి ఒక్కరూ, ప్రైవేట్ బ్యాంకులో పనిచేసే ప్రతి ఒక్కరు ఉద్యోగులు దీనికి సహకరించారు. అందులో భాగంగా ఈరోజు కపిల్ తీర్థం దగ్గర ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టాము. ముఖ్యంగా బ్యాంకులు ప్రజలకు ఇచ్చే సేవలే కాక సామాజిక సేవలు కూడా మేము యూనియన్ తరపున చాలా పలు కార్యక్రమాలు చేశాము. ఎందుకంటే ఆర్ఫన్స్ కానీ, మూగజీవులు కానీ లాస్ట్ మంత్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని జాతీయం చేసినప్పుడు జూలై 19ని పురస్కరించుకొని పాస్ అనే వికలాంగుల కేంద్రానికి మేము మొన్ననే అల్పాహారం అందించడం జరిగింది. ఇప్పుడు పేదవారికి మరియు భక్తులకి ఇక్కడ కపిల్ తీర్థం దగ్గర అన్నదాన ప్రసాదం చేస్తున్నాము. నేను కోరేది ఏంటంటే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనే అకౌంట్లు ఓపెన్ చేసుకొని వాళ్ళ యొక్క సేవల్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు మాత్రమే గ్రామీణ ప్రాంతంలో కానీ ఎక్కువ ప్రజలకి సేవ చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలు దీన్ని కూడా చూసుకొని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో మీ యొక్క ఖాతాలు తెరుచుకొని వాళ్ళు అందించే సేవల్ని, లోన్ని అన్నీ వినియోగించుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్తీక మాసంలో ప్రతి సంవత్సరము 10 ఏళ్లుగా ఇక్కడ వనభోజన కార్తీక మాసం ఇది అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా లోకల్ కోఆర్డినేషన్ కమిటీ ద్వారా ప్రతినిత్యం ప్రతి సేవలోనూ మేమందరం పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు ఈ అన్నదానం కార్యక్రమం కూడా నిత్యం జరుగుతూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాసంలో చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ బ్యాంకుల్ని ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కలిసి ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని మేమందరం సద్వినియోగంగా కోరుకుంటాను.